ఇదే బైక్ పార్కింగ్ ప్లేస్. మన బైక్స్ కంప్లీట్ టాప్ ఫ్లోర్లో ఉన్నాయి. వెళ్ళి చూడాలి. వర్షం అయితే ఎర్ర కుమ్మేసింది. సో హెల్మెట్స్ని మనం ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసాం. అవి ఉన్నాయో ఎవడైనా పట్టుకెళ్ళిపోయాడో కూడా తెలీదు. చూద్దాం పైకి వెళ్ళి. అసలు అలసిపోయి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ పైకి అంతా కూడా సర్కిల్ భూచక్రంలో తిరిగి వెళ్ళాలి పైకి. సో వెళ్ళేటప్పుడు కవర్స్ వేసి వెళ్ళాం. So total safe. So యాత్ర కంప్లీట్ అయిపోయింది, కేదార్నాథ్ దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఈ కవర్స్ కూడా ఎవడు ముట్టుకోలేదు. రోమియో గడి దగ్గరికి వచ్చాం. వర్షం నాన్ స్టాప్గా పడ్డది 6 అవర్స్. నైట్ అంతా నడిచాం మేము. రోమియో గడి దగ్గరికి వచ్చాం. రోమియో గడి కూడా ఫుల్గా క్లీన్ అయిపోయాడు.